హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా ఇంట్రెస్టింగ్ రెసిపీ అండి, చికెన్ పరోటా. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే చికెన్ పరోటా ఇంట్లోనే మనం ఈజీగా, హెల్తీగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీంట్లో మనము పరోటాలో చికెన్ పెట్టి స్టఫింగ్ చేస్తామన్నమాట. సో యమ్మీ, తినడానికి చాలా బాగుంటుంది. ఒకసారి తయారీ విధానం చూసేద్దాం. ఇదిగోండి, చికెన్ పరోటా కోసం మనము ముందుగా పిండి కలిపేసి సిద్ధం చేసి పెట్టుకుందామండి. పరోటాకి నేను ఈ కప్పుతో 2 కప్పులు పిండి వేసుకున్నాను దీంట్లోనూ. అయితే రుచికి సరిపడా సాల్ట్ వేద్దామండి. మనం కర్రీలో కూడా సాల్ట్ వేసుకుంటాము. సో పిండి కోసం కొద్దిగా చిటికెడు, మీరు తీసుకున్న పిండిని బట్టి సాల్ట్ వేసుకోండి. అలాగే నేను కొద్దిగా షుగర్ వేస్తానండి, చిన్నది ఒక పావు స్పూనే చిటికెడు. ఓకే, నేను అవి చపాతీలు మెత్తగా రావడం కోసం నేను షుగర్ వేస్తాను. అలాగే కొంచెం గోరువెచ్చటి పాలతో కలుపుతానండి. గోరువెచ్చటి పాలు తీసుకున్నాను. కొంచెం పాలు వేసి కలిపిన తర్వాత మరలా నేను నీళ్ళతో కలుపుతాను అన్నమాట. లేదంటే మొత్తం పాలతో అయినా కలపచ్చు. కలిపేసిన తర్వాత పైన కొద్దిగా మనం గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి ఉంచితే పిండి ఆరిపోకుండా ఉంటుంది అన్నమాట. మనం చపాతీలు చేసే లోపల పిండి ఆరిపోకుండా మెత్తగా ఉంటుంది. ఒక టీ గ్లాసుడు పాలు తీసుకుని నేను పాలు వేసి కలిపానండి. ఇంకా కొంచెం పాలు పడతాయి నాకు. అయితే ఇప్పుడు నేను వాటర్ వేసి కలుపుతాను. ఇదిగోండి, పిండి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మామూలుగానే చపాతీ ముద్దలాగా కలిపేసుకుని దీంట్లో పైన కొంచెం గీ కానీ ఆయిల్ కానీ ఇలాగ మనం పైన అప్లై చేసి పెట్టేస్తే ఇది గట్టిగా ఆరిపోకుండా ఉంటుంది అన్నమాట. ఈ పిండి కలుపుకోవడంలోనే మనకి బాగా వస్తాయండి. చపాతీ అయినా రోటీ, పుల్కా, పరోటా ఏదైనా కానీ కలపడంలోనే ఉంటుంది అన్నమాట. మెత్తగా కలుపుకుంటే మెత్తగా వస్తాయి. అలా అని మరీ చేతికి అంటుకుపోయేలా చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి పిండి కలుపుకునేటప్పుడు చూసుకుని మరీ మెత్తగా కాదు మరీ గట్టిగా కాదు బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ విధంగా కలిపేసి మనము ఆయిల్ అప్లై చేసేసి మూత పెట్టేసి ఉంచేసుకుందామండి. ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం.
ఇదిగోండి, పరోటాలు స్టఫింగ్ కోసం నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఇది చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. ఈ విధంగానే చిన్నగానే కట్ చేసుకోవాలి. దీనికి బోన్లెస్సే కావాలండి, అందువల్ల బోన్లెస్ తీసుకుని చిన్నగా కట్ చేశాను. అయితే దీంట్లోకి ఒక ఆనియన్, ఒక టమాటో తీసుకున్నాను. ఇవి కూడా కట్ చేస్తాను. కట్ చేసి మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, మన పరోటా స్టఫింగ్ కోసము నేను ఆనియన్ ఇలా చిన్నగా కట్ చేయాలన్నమాట. ఇవి కూడా చికెన్ ముక్కలు చిన్నగా కట్ చేసాము, ఆనియన్ చిన్నగా కట్ చేసాము, అలాగే టమాటో కూడా చిన్నగా, కొద్దిగా కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు అవి కూడా చిన్నగా కట్ చేయాలి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవి మనం కర్రీ కోసం ప్రిపేర్ చేసుకుందామండి స్టఫింగ్కి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను నేను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, సరిపోతుందండి ఒక స్పూను. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువే కదా. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఉల్లిపాయలు వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత మిగతా వేద్దాం. ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దామండి. ఇవి వేగేటప్పుడే మనం కొంచెం పసుపు, సాల్ట్ వేసేస్తే త్వరగా వేగుతాయి కదా. కొద్దిగానే పసుపు. ఈ ఉల్లిపాయలు టమాటా చికెన్కి సరిపడా సాల్ట్ మనం ఆల్రెడీ పిండిలో వేసి కలిపాం కదండి. ఇప్పుడు ఈ స్టఫింగ్కి సరిపడా సాల్ట్ అన్నమాట. చూసుకోండి, మరీ ఎక్కువైనా తినబుద్ధి కాదు. అలాగే ఉల్లిపాయల్లో ఇప్పుడు మనం ఈ ఆనియను, ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ ఇది వేసేస్తే ఉల్లిపాయలతో పాటు వేగుతుంది కదా, ఆ పచ్చి వాసన పోతుంది. కొంచెం వేగిన తర్వాత మనం ఇందులో చికెన్ యాడ్ చేద్దాం. కొద్దిగా వేగితే సరిపోతుందండి, ఆ పచ్చి వాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు చికెన్ వేసేద్దాం. చికెన్ కొద్దిగా వేగనిద్దామండి. కొంచెం వేగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ మనం యాడ్ చేద్దాం. ఇదిగోండి, చికెన్లో తడంతా పోయే వరకు మనం ఇలాగా వేగనివ్వాలన్నమాట. ఇప్పుడు మనం కారం వేద్దామండి ఇందులో. ఇదిగో కొంచెమే చికెన్కి సరిపడా కారం వేస్తే సరిపోతుంది.
ఈ కారం ఈ ముక్కలకి పట్టేటట్టు ఒక్క 2 మినిట్స్ అలాగా మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేద్దాం. ఇదిగోండి, కారం వేసిన తర్వాత 2 మినిట్స్ అలా మగ్గింది మన చికెను. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా మసాలా వేద్దామండి. కొంచెమే మసాలా, అలాగే జీరా ధనియా పౌడర్ కూడా వేద్దాము. బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. మీరు చికెన్ తెచ్చుకున్నప్పుడే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలా బోన్లెస్ సపరేట్ చేసి ఉంచుకోవాలి. మనకి అన్నీ అందుబాటులో ఉన్నాయి కదండి ఇప్పుడు ఫ్రిడ్జ్లు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కావలసినప్పుడు చేసుకోవచ్చు అనమాట. 1 కిలో అలాగా ఎక్కువ మొత్తంలో తెచ్చుకుంటాం కదండి చికెను, కిలో 2 కిలోలు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు మీరు చికెను బ్రెస్ట్ ఉంటుంది కదా బోన్లెస్, అవి తీసి పక్కన పెట్టుకుంటే ఇలాగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో వాళ్ళు స్కూల్ నుండి వచ్చేసరికి, లేదంటే నైట్ డిన్నర్ లాగా ఎప్పుడైనా మధ్యాహ్నం లంచ్లోకైనా చేసుకోవచ్చు. ఇవి 2 పరోటాలు తింటే ఇంకా పొట్ట ఫుల్ అనమాట. ఇలాగా స్టఫింగ్ పెట్టేసుకుంటే పక్కన వేరే కర్రీ ఏం అవసరం లేదు. చక్కగా పిల్లలు వద్దనకుండా హ్యాపీగా తినేస్తారు పిల్లలు పెద్దలు ఎవరైనా. ఈ టమాటాలు కొంచెం మగ్గనిద్దామండి. కొంచెం మగ్గితే ఇంకా అయిపోయినట్టు, ఆల్మోస్ట్ అన్నీ వేసేసాము, ఆపేయడమే. ఇదిగోండి, ఇవన్నీ వేసిన తర్వాత 2 నిమిషాలు మగ్గింది, అయిపోయిందండి. మనం దీన్ని ఇంకా ఆపేసి ఒక బౌల్లోకి తీసుకుని పరోటా చేసుకుంటూ దాని మధ్యలో దీన్ని స్టఫింగ్ పెట్టేసుకుందాము. ఓకే అండి, ఆపేస్తున్నాను. ఇప్పుడు పరోటా చేసుకుందాం. ఇదిగోండి, కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు పరోటా చేసేసుకుందాం. ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, మెత్తగా స్మూత్గా ఉందన్నమాట. ముందు కలిపి పెట్టడం వల్ల కనీసం ఒక అరగంట ఇలా కలిపి నానబెట్టుకుంటేనండి చపాతీ అయినా పరోటా అయినా పుల్కా అయినా ఏదైనా మెత్తగా వస్తాయి స్మూత్గాను. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలు చేసేసుకుని పరోటాలు చేసేసుకుందాం. ఇలా చిన్న ఉండలే చేసుకోవాలండి, ఎందుకంటే రెండు కలిపి మనం మధ్యలో స్టఫింగ్ పెట్టి లాక్ చేస్తామన్నమాట దాన్ని. అందువల్ల చిన్నయ్యే చేసుకోండి, చిన్న ఉండలు. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ ఒకే సైజు ఉండలు మనం ఇలాగా చేసి పెట్టేసుకుంటే చేయడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు చేసేద్దాం. పిండి ఇలాగా ప్రతిదానికి మనము ఉండకు అప్లై చేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అతుక్కోకుండా ఉంటాయి ఒకదానికొకటి. అప్పుడు మనం ఒక్కొక్కటి తీసి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ప్రతిసారి ఉండ చేసుకోకర్ లేకుండా ఈజీగా ఉంటుంది, అతుక్కోకుండా ఉంటాయి.
ఇవి మనము రెగ్యులర్గా చేసే చపాతీ కంటే కొంచెం చిన్న సైజే బాగుంటుందండి, మరి పెద్దగా వద్దు. స్టఫింగ్ పెడతాం కదా మధ్యలో, అది ఊడిపోకుండా కొంచెం చిన్నగా అయితే బాగుంటుందన్నమాట. ఈ సైజ్ అయితే సరిపోతుంది, మరీ మందంగా వద్దు. చూడండి, మరీ మందంగా వద్దు, మరీ పలచగా వద్దు, ఇలా సరిపోతుంది అనమాట. ఈ విధంగా అన్నీ చేసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా మనము మొత్తం అన్ని చపాతీలు చేసి పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే రెడీ పెట్టుకున్నామో చికెన్ కర్రీ దీని మీద పెడతామన్నమాట. దీని మీద ఇలాగా పలచగా పరాలి, అంటే ఒక చోటే ఉండిపోకుండా ఇలాగా మొత్తం ఇదంతా స్ప్రెడ్ చేయాలి మనం దీన్ని. నేను చిన్నగా ముక్కలు కోసాను, ఎందుకంటే ఇది మనకి ఈజీగా బైండ్ అవుతుంది స్టఫింగు, బయటకు ఊడిపోకుండాను. అది కాకుండా మనం తిన్నప్పుడు ప్రతి బయటికి చికెన్ ముక్క వస్తుంది అన్నమాట. కొరుక్కున్న ప్రతిసారి మనకి చికెన్ ముక్క వస్తుంది. అందువల్ల చిన్నగా కట్ చేసుకుంటే తినేటప్పుడు ప్రతి ముద్ద ముద్దకి బయట బయటికి చికెన్ ముక్క వస్తుంది. ఇది స్టఫింగ్ కూడా మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట, ఊడిపోకుండాను. ఓకే, ఇది ఇలా పెట్టేసుకున్నాక మనం పైన ఇంకో చపాతీ ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం దీంతో ఇలా అనండి, ఇలాగ ఇది ఊడిపోకుండా లాక్ అయిపోతుంది అన్నమాట. మనం పెట్టిన స్టఫింగ్ బయటికి రాకుండా ఇలా మనము దీంతో ప్రెస్ చేయడం వల్ల ఫోర్కుతోటి ఇది బైండ్ అయిపోతుంది, బయటికి రాకుండా ఊడిపోదు స్టఫింగ్. ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకుని దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇలాగ ప్లేట్లో పక్కన పెట్టేసుకుని తర్వాత అన్నీ ఒకేసారి కాల్చేసుకుందాం. ఇది ఇలాగ మధ్యాహ్నం లంచ్లో కూడా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్ టైంలో తినొచ్చు, లేదంటే నైట్ డిన్నర్లా కూడా చేసుకోవచ్చు. లేదా మీకు ఇంకా నచ్చుతుంది అనుకుంటే మార్నింగ్ టిఫిన్లా కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ మార్నింగే చికెన్ ఏం తింటాము స్పైసీగా కారంగా అనుకున్న వాళ్ళు లంచ్లో తినొచ్చు, ఈవినింగ్ తినొచ్చు, నైట్ తినొచ్చు. ఎప్పుడైనా మనకి ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. మనము ముందుగా ఇలాగా స్టఫింగ్ ప్రిపేర్ చేసేసుకుంటే దీన్ని మనం ఇప్పుడు ఇలా ఫోర్క్తో లాక్ చేసేస్తే లాక్ అయిపోతుంది. ఇది చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసేసుకుంటే మనం ఈజీగా కాల్చేసుకోవచ్చు. ఇది ఒక డిజైన్లా కూడా ఉంది కదా చూడడానికి. ఇలాగ అన్నీ మనం ప్రిపేర్ చేసేసుకుని కాల్చేద్దాం ఇప్పుడు. ఇదిగో తీసేటప్పుడు ఇలా జాగ్రత్తగా పట్టుకుని పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటే మరలా మనం ఇంకోటి స్టఫింగ్ పెట్టేసుకోవచ్చు. అలాగే ప్రతిదీ మనకి ఎన్ని కావాలంటే అన్నీ మనం చేసుకున్న కర్రీని బట్టి, మీరు ఎన్ని కావాలనుకుంటున్నారో అన్ని పరోటాలను బట్టి మీరు కర్రీ ప్రిపేర్ చేసుకుని ఈ విధంగా స్టఫింగ్ పెట్టేసుకుని, లేదంటే మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకళ్ళు ఇలా స్టఫింగ్ పెడుతుంటే ఇంకొకరు కాల్ చేయొచ్చు అనమాట. త్వరగాను పని అవుతుంది, ఈజీగా అవుతుంది. అవి ఒకదానికొకటి అతుక్కోకుండా కూడా ఉంటాయి అన్నమాట. ఇలాగ అంతే, మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఒక్కొక్కరు రెండేసి తింటే ఇంకా పొట్ట ఫుల్ అయిపోతుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడు మనం కాలుద్దాం. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి నేను పెనం పెట్టాను, అట్ల రేకు పెట్టాను. దీంట్లో నేను కొద్దిగా గీ అప్లై చేస్తున్నాను అనమాట. నెయ్యి తినని వారు ఉంటే మీరు నూనెతో కూడా కాల్చుకోవచ్చు ఇదే విధంగా. అయితే మీరు కాల్చేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హైలో వద్దు, సిమ్లో వద్దు, మీడియంలో పెట్టండి. దీన్ని నెమ్మదిగా దీని మీద పెట్టేసుకోవడం. ఒకవైపు కాలిన తర్వాత మనం ఇంకోవైపు టర్న్ చేయడమే. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. ఆ తర్వాత నెమ్మదిగా ఇలాగ దీన్ని కదిలించి ఇలా తిరగేయడమే, అంతే. తర్వాత ఇటువైపు కూడా మనము గీ అప్లై చేద్దాం. అంటే అడుగును దానికి పట్టలేదు కదా, కొద్దిగానే. ఆల్రెడీ మనము పిండి కలిపినప్పుడు వేసాం కాబట్టి అంత అవసరం లేదు. తిరిగేసేటప్పుడు మాత్రం స్టఫింగ్ ఊడిపోకుండా మీరు జాగ్రత్తగా నెమ్మదిగా తిరిగేయండి, సరిపోతుంది.
కొద్దిగా ఇలాగా గీ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసి మనం ఇలా కాల్చేసుకుంటే దీంట్లోకి ఇంకా ఏం అక్కర్లేదండి. టమాటో కెట్చప్ కానీ వేరే ఏది సాసు అవసరం లేదు. ఇందులోనే కర్రీ ఉంది కాబట్టి మనం ఇలా డైరెక్ట్ తినేయచ్చు అనమాట. ఇదిగోండి, ఈ విధంగా కాలితే సరిపోతుంది అనమాట. రెండు వైపులా మనము ఈ విధంగా మీడియంలో కాల్చుకోవాలి. ఎందుకంటే లోపల వైపు కాలదు కదా చపాతీకి, మనం లోపల స్టఫింగ్ చేస్తాము, లాక్ చేస్తాం కాబట్టి లోపల వైపు కాలదు కాబట్టి మీడియంలో కాల్చుకుంటే సరిపోతుంది అనమాట, రెండు వైపులా కాలేటట్టు. ఓకే, దీనికి కూడా మనం ఇప్పుడు గీ అప్లై చేద్దాం. ఇలాగ అప్లై చేసేసుకుని కాల్చేసుకుంటే పిల్లలు పెద్దలు ఎవరైనా హ్యాపీగా తినేస్తారు. చికెన్ లవర్స్, నాన్ వెజ్ ప్రియులు. ఇటువైపు కూడా మనం అలాగే గీ అప్లై చేద్దాం. వంట చేసేటప్పుడు దగ్గరుండి చూసుకోవాలండి. పొయ్యి మీద పెట్టి మనం అటు ఇటు వెళ్తే అవి మాడిపోవచ్చు, సరిగా కాలవు, ఉడకవు, అలా జరుగుతుంది. సో దగ్గరుండి చూసుకుంటూ ఉండాలన్నమాట వంట చేసేటప్పుడు. ఇదిగోండి, రెండు వైపులా మనము ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. లోపల కూడా ఉడికిపోతుంది. ఆల్రెడీ కర్రీ ఉడికిపోయిందే కాబట్టి పరోటా లోపల వైపు కాలలేదు అనుకోవడానికి ఏం లేదు. రెండు వైపులా కాలితే అది కూడా లోపల కుక్ అయిపోతుంది. ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుందండి. ఇలాగ పైన మనం నెయ్యి కానీ గీ కానీ అప్లై చేసేసి కాల్చేసుకుంటే మనకి మెత్తగా ఉంటాయి అన్నమాట. గట్టిగా బిగిసిపోకుండా మెత్తగా ఉంటాయి. ఇలాగ అటువైపు కొంచెం కాలిన తర్వాత మళ్ళీ ఇటువైపు టర్న్ చేయడమే. కొంచెం ముందు ఇలా లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకున్న తర్వాత తిరగేయడం అంతే.
ఇలాగ మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఎన్ని కావాలో దాన్ని బట్టి పిండి కలిపేసుకుని కర్రీ ప్రిపేర్ చేసేసుకుని స్టఫింగ్ చేసుకుంటే చాలా ఈజీగా కాల్చేసుకోవచ్చు. బయట ఫుడ్ తినే కంటే మనం ఇంట్లోనే మనకి నచ్చినట్టు వెరైటీస్ చేసుకోవచ్చు కదండి. అప్పుడు పిల్లలు బయట ఫాస్ట్ ఫుడ్కి పరుగులెట్టకుండా ఇంట్లోనే తింటారు. మమ్మీ అన్నీ నాకు చేసి పెడుతుంది కదా, ఆ టేస్ట్ నేను ఇంట్లోనే ఎంజాయ్ చేద్దాము, ఇంకా బయట ఫుడ్ ఎందుకు, అది అన్హెల్దీ అని ఆ విధంగా మైండ్లో ప్రిపేర్ అయిపోతారు పిల్లలు. కొంతమంది పెద్దవాళ్ళు కూడా బయట ఫుడ్కి ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా బయట ఫుడ్కి పరుగులెట్టకుండా ఇంట్రెస్ట్ చూపకుండా ఇంట్లోనే మనం అన్ని రుచులు ఎంజాయ్ చేయొచ్చని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, ఆ టేస్ట్ని ఆస్వాదిస్తారు. సరే అండి, ఇలాగా ఈ విధంగా ప్రతిదీ మనం అన్నీ కాల్చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేద్దాం, ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు మనము ప్లేట్లోకి పెట్టుకుందామండి. కాల్చుకున్న పరోటా ఏవైతే ఉన్నాయో వీటిని మనము ఈ విధంగా కట్ చేసుకుని ఇలా మధ్యలో కట్ చేసామనుకోండి, ఇదిగో మధ్యలో స్టఫింగ్ అంతా ఉందన్నమాట. ఇలాగా కట్ చేసుకుని మనం సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకుందామండి. ఇప్పుడు డెకరేట్ చేసుకున్న ప్లేట్ ఉంది నా దగ్గర, గార్నిష్ చేశాను నేను ఆల్రెడీ. ఇదిగో వెజ్ కట్ చేశాను అనమాట, ఆనియను, టమాటో. ఓకే, మనం ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసి ఇలా పెట్టేద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఇలా చేస్తే ఎవరు తినరో చెప్పండి? పిల్లలు పెద్దలు ఎవరైనా తింటారు కదా, చాలా ఇష్టంగా, వెరీ యమ్మీ, చాలా బాగుంది. ఇదిగో లోపలైతే మరి చికెను ముక్క ముక్కకే వస్తుంది అనమాట, ముద్ద ముద్దకే మనం కొరుక్కున్న ప్రతిసారి చికెన్ ముక్క వస్తుంది. ఈ విధంగా మనం పెట్టేసుకుని వెజిటబుల్స్ కట్ చేసుకుని సలాడ్ చేసుకుని తినేస్తే పొట్ట ఫుల్ అయిపోతుంది 2 పరోటాలు తినేసరికి. పక్కన వెజ్ పెట్టేసుకుంటే ఎవరైనా తినొచ్చండి, షుగర్ ఉన్న వాళ్ళు ఏంటి, పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. సో హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు, ఈ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. బయట ఫుడ్కి అట్రాక్ట్ అవ్వకుండా ఇంట్లోనే వాళ్ళు తినేసేలాగా మనం కట్టి పడేస్తామన్నమాట, లాక్ చేస్తాం మన వంటలతో మనం వాళ్ళని బయట ఫుడ్కి అట్రాక్ట్ అవ్వకుండా ఇంట్లో తినేటట్టు. సో యమ్మీ కదండి, బాగుంది కదా. ఓకే అండి, thank you for watching.